Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈ వ్లాగ్ అయితే కొంచెం డిలే అయిందండి. ఇది ట్వంటీ సిక్స్ జనవరి మండే రోజు వీళ్ళందరూ కలిసి సన్షైన్ అపార్ట్మెంట్ వాసులందరూ కూడా ఇసన్నపల్లి రామారెడ్డి భైరవస్వామి ఆలయంలో దర్శనానికి అయితే బయలుదేరారు. ఇది సన్షైన్ అపార్ట్మెంట్లు అనకుండా ఒక ఉమ్మడి కుటుంబం అని అంటే సరిపోతుంది అనిపిస్తుంది. అందరూ కూడా చాలా కలిసికట్టుగా ఉంటారండి. మన ఇంట్లో ఒక ఫ్యామిలీ కలిసి ఉండడమే ఆలోచన చేస్తాం, కానీ ఇక్కడ అందరూ కలిసి ఉంటారు. అలాగే రామారెడ్డి భైరవస్వామి దే టెంపుల్కి వెళ్ళిన తర్వాత అందరూ కూడా స్నానం చేయాలి. బావి దగ్గర స్నానం చేసేసి స్వయంగా మనం అభిషేకం చేసుకోవాలంటే తడి బట్టల పైన చెంబులతోటి నీళ్లు తీసుకెళ్ళి అభిషేకం స్వయంగా మనం చేయాలి. చేసుకోవడానికి ఇస్తారండి. కాకపోతే మనం తడి బట్టలపైనే ఉండాలి. స్నానం చేసిన తర్వాత టైం టైమింగ్స్ ఉంటాయండి. ఆ టైమింగ్స్ వరకు ఇక్కడ అందరూ స్నానాలు చేసేసి తడి బట్టలపైనే అందరూ కూడా చెంబులలో నీళ్ళు నింపుకొని వచ్చారు. మనం కూడా భైరవస్వామి దర్శనాన్ని అయితే చేసుకుందాము. ఇక్కడ ఫోర్ ఓ క్లాక్ నుంచి పోయిస్తున్నారట. అప్పటి వరకు వీళ్ళందరూ వెయిట్ చేశారండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా భోజనాలు చేయకుండా ఇలా అభిషేకానికి అయితే అందరూ కూడా రెడీగా ఉన్నారండి. మనం కూడా అందరం ఓం ఓం భైరవ ఓంకాల భైరవ అంటూ దర్శనాన్ని అయితే చేసుకుందాము. అందరూ కూడా స్వయం ఇలా రెడీ అయి ఉన్నారు. తర్వాత భైరవ స్వామికి అభిషేకం చేసి హారతి అయితే తీసుకున్నారు. అందరూ కలిసికట్టుగా ఇంతమంది వెళ్ళాలి, ఇన్ని ప్లేస్లకి ఇంతమంది స్నానాలు, ఇంతమంది అభిషేకం కావాలంటే చాలా ఓపిక కావాలి. అంత ఓపిక ఈ అపార్ట్మెంట్ వాసులు అందరూ కూడా ఉన్నారండి. అందరూ కూడా ఎంత ఎనర్జీగా ఉన్నారో, లేట్ అవుతుంది అని ఒక మాట లేకుండా, పురుషులు ఎవరు లేకుండా మహిళలే అందరూ కలిసికట్టుగా ఉన్నారు. అందరూ ఓపికతోటి నిదానంగా ఉన్నారు. అంతేకాదండి, భైరవస్వామి ఆలయాల్లో కానీ కాళికామాత ఆలయంలో కానీ కూష్మాండ దీపం అయితే వెలిగిస్తారు కదండి. వాటి కూడా వీళ్ళు చాలామంది వెలిగించారు. అలాగే భైరవస్వామికి వడమాల అన్న సన్ చంద్రం అంటారు కదండి, అది కావా పెట్టాలన్నా తమలపాకుల మాల అన్న చాలా ఇష్టం అండి. ఇక్కడ వీళ్ళందరూ కూడా పెద్దగా మాల అయితే కుచ్చారు. ప్రతి ఒక్కరు కూడా రెండు రెండు ఆకులైతే రెడీ సిద్ధం చేసి మాలలు అయితే పెట్టారు. ఇక్కడ ఉన్న వీళ్ళు నిండు చెంబులతో ఉన్న నీళ్ళన్నీ తీసుకెళ్లి స్వయంగా వాళ్ళే అభిషేకం అయితే చేసుకున్నారండి. తర్వాత అయితే హారతి తీసుకున్నారు. ఇలా భైరవస్వామి ఆలయంలో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఏదో దీర్ఘకాల సమస్యలున్నా అనారోగ్య సమస్యలున్నా పోతాయి. అంతేకాదండి, ఇక్కడ మనం నిద్ర చేస్తే కూడా చాలా మంచిది. భైరవస్వామి ఆలయంలో వెలిగించాలనుకున్న వాళ్ళు కూష్మాండ దీపాలు కూడా వెలిగించారండి. కాళికామాత ఆలయంలో కానీ భైరవస్వామి ఆలయంలో కానీ ఈ మధ్య కాలంలో కూష్మాండ దీపాలకు ప్రాధాన్యత పెరిగింది. ఈ దీపాలు వెలిగిస్తే కూడా చాలా మంచిది అంటున్నారు. దొడ్డుప్పులో బూడిద గుమ్మడికాయ దీపాలు అయితే వెలిగిస్తున్నారండి. ఆ గుమ్మడికాయలకు పసుపు రాసి అందులో నూనె పోసి పెద్ద వత్తులు వేసేసి నవధాన్యాలు పోసి దీపం వెలిగిస్తారు. వీటిని మనం కూష్మాండ దీపం అంటారు. ఈ కూష్మాండ దీపం వెలిగించడం భైరవస్వామి ఆలయంలో కానీ కాళికామాత ఆలయంలో కానీ చాలా మంచిది. అలాగే వారాహి మాత ఆలయంలో కానీ వెలిగించడం చాలా మంచిది. ఇవి వెలిగించాలనుకున్న వాళ్ళు అన్నీ అక్కడే చా దొరుకుతాయండి.
అలాగే ఇంకొకటి లక్ష్మీదేవి ఆలయం అండి. ఇది మద్దికుంటలోని బుగ్గ రామేశ్వర ఆలయంలో ఉంది. ఇలా ఆలయ లక్ష్మీదేవి అయితే చక్కగా ఉన్నారు కదండి. కళగా చిన్నగా ఉన్న లక్ష్మీ కళ అనేది చాలా చక్కగా ఉంది. ఇక్కడ వీళ్ళు రామారెడ్డిలోని భైరవస్వామి ఆలయంతో పాటు బుగ్గరామేశ్వర ఆలయం కూడా దర్శనం చేసుకున్నారు. అందరూ కలిసికట్టుగా ఉండి అంతా కూడా ఓపికతోటి ఇదైతే చేసుకున్నారు. మనం కామారెడ్డి సైడ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇంకొక టెంపుల్ బిక్కనూరులో ఉంటుందండి. ఆ ఆలయం కూడా చాలా ప్రాచీనమైన ఆలయం. అక్కడ కూడా మనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఈ బుగ్గ రామేశ్వర ఆలయంలో పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయండి. ఈ జ్యోతిర్లింగాలు ఇలా లైన్గా వరుస పెట్టి ఉన్నాయండి. లింగము నంది, లింగము నంది, వీటిని జ్యోతిర్లింగాలు అన్నట్టుగా మెట్లు ఎక్కి దర్శనం చేసుకుంటా మనం ఆలయంలోకి దర్శనానికి వెళ్ళొచ్చు. అక్కడ స్వయం భూ స్వయంగా వెలిసిన శివలింగం అయితే ఉంది. అక్కడ పంతులు గారు అర్చన అయితే చేశారు. అభిషేకాలు కూడా శ్రావణ కార్తీక మాసంలో చేసుకుంటే చాలా మంచిది. స్వయంగా వెలిసిన శివుడు కాబట్టి మనం అభిషేకాలు చేయించుకుంటే చాలా మంచిది. లక్ష బిల్వార్చన చేసుకునే వాళ్ళు, లక్ష వస్త్రం పెట్టుకునే వాళ్ళు కూడా అక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ అందరూ కూడా దర్శనాలు అయితే చేసుకున్నారు శివయ్యని. మనం కూడా స్వయంగా వెలిసిన శివుణ్ణి దర్శనం చేసుకుందాము. ఆరు ఆరోగ్యాలు ప్రసాదించమని ఆ శివయ్యనైతే వేడుకుందాము. శివయ్య అలంకార ప్రియుడండి, ఆభరణ ప్రియుడు కాదు. ఆహార అంటే భోజన ఏమైనా నైవేద్యాలు పెట్టడానికి కూడా కాదండి. కాకపోతే అలంకార ప్రియుడు. అలాగే చెంబడు నీళ్లు పోసినా చాలు, విభూది రాసినా చాలు అన్నట్టుగా ఉంటాడు కదండి. ఆ శివయ్యకు విభూతి చాలు, చెంబడు నీళ్లు చాలు. ఇలా అలంకారం అయితే సింపుల్గా చేశారు. అందరూ శివయ్యనైతే దర్శనం చేసుకుందాము. ఇక్కడ వీళ్ళందరూ కూడా అర్చన చేయించుకున్నారు. ఇంతమంది కూడా అందరూ కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఇలా అయితే అందరూ కలిసికట్టుగా ఉన్నారు కాబట్టి ఇంత పెద్ద ప్రయాణాన్నైనా దూరం ప్రయాణాన్ని సులువుగా చేసుకున్నారు. అంతేకాదండి, ఇక్కడ అందరూ కలిసి భోజనాలు అయితే చేశారు. అంత దర్శనాలు కంప్లీట్ అయిన తర్వాత సిక్స్ ఓ క్లాక్కి అట్లా వీళ్ళైతే భోజనం చేస్తారు. అందరూ ఒక ఉమ్మడి కుటుంబం కలిసి ఒక ఇంట్లో ఫంక్షన్ అయిన తర్వాత తింటారు కదండి, ఇంటి వాళ్ళందరూ కలిసి అలా అందరూ కలిసి తిన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం వెరైటీ అయితే చేసుకొచ్చారు. మీలో ఎంతమందికి పులిహోర అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే వెజ్ బిర్యానీ అంటే ఇష్టమో కూడా కమెంట్ చేయండి. ఒకరు స్వీటు, ఒకరు వైట్ రైస్, ఒకరు వెజ్ బిర్యానీ, ఒకరు పాపడ్, చా చపాతి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఎవరికి తోచింది వాళ్ళైతే వంటలు అయితే చేసుకొచ్చారు. అందరూ కలిసికట్టుగా భోజనాలు అయితే చేశారు. ఇది సన్షైన్ అపార్ట్మెంట్ వాసులు ప్రయాణం చేసిన యాత్ర అండి. సింపుల్గా చేసుకున్నారు కానీ చక్కగా చేశారు. అందరూ ఓపికతోటి ఉన్నారు, అందరూ కలిసి ఉన్నారు. ఇలాంటి ఇంకా వీళ్ళు ఎన్నో యాత్రలు చేయాలనేసి వీళ్ళు ఇంకా ఎంజాయ్ చేయాలని మన ఛానల్ తరఫు నుంచి అయితే మనం కోరుకుందాము. మహిళలకు ఓపిక, సహనం రెండు ఎక్కువే అంటారు. వీళ్ళైతే ఖచ్చితంగా రెండింటిని పాటించిన వాళ్ళే అవుతారు అనుకోవచ్చు. అందరికీ ఓపిక ఉంది కాబట్టి ఇక్కడ.